మోదీ జమానాలో మొట్టమొదటి సంకీర్ణ బడ్జెట్, ఆర్థిక మంత్రిగా నిర్మలమ్మ ప్రవేశపెడుతున్న 7వ బడ్జెట్, కేంద్రంలో తెలుగు రాష్ట్రం నిర్ణయాత్మక శక్తిగా మారిన తర్వాత తొలి బడ్జెట్, పన్ను వసూళ్లలో రికార్డులు బద్దలవుతోన్న వేళ సమర్పించే అరుదైన బడ్జెట్, మూడవసారి మోదీని గెలిపించిన దేశ ప్రజల్లో ఆశల్ని ఊరిస్తోన్న బడ్జెట్. ఎన్ని స్పెషాలిటీస్ ఉన్న కేంద్రం సాధారణ బడ్జెట్కి కౌంట్డౌన్ ఘనంగా మొదలైంది. మరికొన్ని గంటల్లో నిర్మలమ్మ వడ్డన షురూ కాబోతోంది. ఈ కీలక సమయంలో బడ్జెట్ కేటాయింపులపై 125 కోట్ల జనాభాలో మిక్స్డ్ ఫీలింగ్స్ ఏంటి, ఏ ఏ రంగం డిమాండ్లు ఎలా ఉన్నాయి?
2014, 2019 ఒక లెక్క, 2024 ఇంకో లెక్క. ఈసారి బడ్జెట్ వడ్డింపులు అంత ఈజీ కాదా? తెలుగు రాష్ట్రాలకు ఆక్సిజన్ సరఫరా అయ్యేనా? ప్రత్యేక హోదా డిమాండ్కు ప్రాణమొస్తుందా? కళతప్పిన అమరావతికి రాజధాని యోగం కలిసేనా? అందరి చూపు ఆ నిర్మలమ్మ పద్దు మీదనే. సంకీర్ణ ప్రభుత్వంలో మోదీ స్పెషల్ ఎక్సర్సైజ్. రూపాయి రాక రూపాయి పోక, వచ్చిన వసూళ్లెన్ని, చెయ్యబోయే కేటాయింపులు ఎలా? బడ్జెట్ సమయంలో జరిగే రెగ్యులర్ మ్యాథమెటిక్సే ఇవి. కాకపోతే మూడోసారి కొలువుదీరిన మోదీ సర్కార్ ప్రవేశపెడుతున్న 11వ బడ్జెట్లో మాత్రం సంకీర్ణం అనే కొత్త చాప్టర్ చేరిపోయింది. మ్యాజిక్ ఫిగర్ని మిస్ అయ్యి మిత్రపక్షాల ఊతంలో నిలబడ్డ కేంద్ర ప్రభుత్వానికి బడ్జెట్ సమర్పణ అనేది కత్తిమీద సాములాంటిదే. అందుకే ఏ ఏ రాష్ట్రాల్ని, ఏ ఏ పార్టీల్ని ఏ విధంగా ట్రీట్ చేయాలో ప్రత్యేకంగా కసరత్తు చేశారు. ఇంత సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా మోదీ ప్రభుత్వానికి కొన్ని సానుకూల సంకేతాలు లేకపోలేదు. గతంలో మౌలిక రంగాల అభివృద్ధి కోసం 11 లక్షల కోట్లకు పైగా కేటాయించి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపినట్లు మోదీ సర్కార్ మీద ప్రశంసలున్నాయి. రోడ్లు, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, ఓడరేవుల్లాంటి సెక్టార్లు వెలుగులు విరజిమ్ముతున్నట్లు ఇటీవలి ఎన్నికల్లో సగర్వంగా చెప్పుకుంది బీజేపీ. గత ఇంటరిమ్ బడ్జెట్ ఎస్టిమేషన్ కంటే ఈ ఏడాది ప్రత్యక్ష పన్ను వసూళ్లు 1,35,000 కోట్లు పెరిగాయి. ఈ ఏడాది కూడా ఇదే ఊపులో ట్యాక్స్ కలెక్షన్లు మరింత పెరగవచ్చన్న అంచనాలున్నాయి. ఆర్బీఐ నుండి మోదీ సర్కార్ ఖజానాకు అనూహ్యంగా 2.11 లక్షల కోట్లు బదిలీ అయ్యాయి. ఇది రెగ్యులర్ రాబడికి పూర్తిగా అదనం. ఇవన్నీ నిర్మలమ్మ పద్దును సరళతరం చేసే అంశాలే. వీటికి తోడు బడ్జెట్కు ముందస్తుగా సోమవారం ప్రకటించిన ఆర్థిక సర్వేలో సైతం అన్నీ మంచి శకునములే కనిపిస్తున్నాయి.
ఆర్థిక సర్వే బాణాలు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 6.5 నుంచి 7% దాకా ఆర్థిక వృద్ధిని సాధించొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి కొనసాగినా దేశంలో అభివృద్ధి ఆనవాళ్లు చెక్కు చెదరలేదు. అంతర్జాతీయ పరిణామాలు ఆర్బీఐ ద్రవ్య విధాన నిర్ణయాలపై సానుకూల ప్రభావం చూపవచ్చు. ఈ ఏడాది సాధారణ వర్షపాతానికి ఢోకా లేదు. వాతావరణ విపత్తులు తక్కువే. కార్పొరేట్ బ్యాంకింగ్ బ్యాలెన్స్ షీట్లు బలంగా ఉన్నాయి. కొత్త పెట్టుబడుల్ని అట్రాక్ట్ చేస్తాయి. దేశవ్యాప్తంగా ఉపాధి కల్పన మెరుగైంది. నిరుద్యోగిత రేటు 3.2% తగ్గింది. గత సంవత్సరంలో దేశ ఆర్థిక పరిస్థితి బాగుందని, రాబోయే సంవత్సరంలో ఆర్థిక సవాళ్లను ధీటుగా ఎదుర్కొంటామని ఆశాభావాన్ని రేకెత్తిస్తోంది తాజా ఆర్థిక సర్వే. సో ప్రస్తుతానికైతే ఆల్ is well అన్నమాట. ఇటువంటి సంకేతాలు రాకముందే బడ్జెట్ హల్వా వేడుకలో జోష్లో పాల్గొన్నారు మేడం నిర్మల. ఈ హల్వాలాగే బోలెడన్ని తీయటి కబుర్లు కమింగ్ సూన్ అని సిగ్నల్ ఇచ్చేశారామె. హల్వాతో నిర్మలమ్మ నోరు తీపి చేసుకున్నారు. కానీ మోదీ సర్కార్కి మాత్రం ఖట్టామీఠా ఫ్లేవర్లు తప్పేలా లేవు. చెప్పుకోదగినన్ని సవాళ్లు మోదీ 11వ బడ్జెట్ కోసం వెయిటింగ్లో ఉన్నాయి. ఆర్థిక వృద్ధి ఫలాలు ఇప్పటివరకు సంపన్నులకే ఎక్కువగా దక్కాయన్న ఆరోపణల నేపథ్యంలో గ్రామీణ ప్రజలపై ఈసారి మోదీ బడ్జెట్ దృష్టి పెట్టే అవకాశముంది. పెద్ద కంపెనీలకు పన్ను తగ్గింపులను చేపట్టారని, ఎగుమతులు పెరుగుతాయన్న అంచనాలతో తయారీ రంగానికి మోతాదుకి మించి రాయితీల్నిచ్చారు. దీని ఫలితంగా ఆర్థిక వ్యవస్థ స్థిరపడింది. స్టాక్ మార్కెట్లు దూసుకు వెళ్లాయి. ఇదే సమయంలో దేశంలో అసమానతలు పెరిగాయి. ఈ ఏడాది BMW కార్లు రికార్డు స్థాయిలో అమ్ముడవడమే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ.
ఈ బడ్జెట్ ద్వారా నరేంద్ర మోడీ చూపెట్టేది ఏంటంటే కామన్ మ్యాన్ మీరు దృష్టిలో ఉన్నారు, పెద్ద ఇండస్ట్రియలిస్టు పెద్దవాళ్ళని చూసుకున్నా మీరే నాకు ఇంపార్టెంట్ అని స్పష్టంగా చెప్తేనే ఆయన రాజకీయం మొదలుకెళ్తారు. గవర్నమెంట్ మెజారిటీ నేరోగా ఉండదా, స్ట్రాంగ్గా వెళ్ళాలంటే కామన్ మ్యాన్ అటెన్షన్ ఇచ్చాం. కామన్ మ్యాన్కి ఏం ఇంట్రెస్ట్ ఉన్నది? ఫస్ట్ ధర పెరుగుదల తగ్గిపోవాలి. ధర పెరుగుదల ఎలాంటిదంటే శరీరానికి డయాబెటీస్, షుగర్ ప్రాబ్లం ఎలాంటిదో ఆర్థిక వ్యవస్థకి దేశానికి ధర పెరుగుదల అటువంటి.
నిరుద్యోగానికి ఫుల్ స్టాప్. జీతాలు పెరగలేదని, పొదుపులు తగ్గాయని, గౌరవ వేతనాలిచ్చే ఉద్యోగాలు దొరకనే లేదని దిగువ మధ్య తరగతి నుంచి విమర్శలున్నాయి. కోవిడ్ తర్వాత గ్లోబల్ ఆర్డర్లు తగ్గడంతో గత 5 ఏళ్లలో ఉద్యోగావకాశాలు మెరుగుపడిన దాఖలా లేదు. ఇంజనీరింగ్ చదివి ఖాళీగా తిరిగే యువతీ యువకులు మోదీ కొత్త బడ్జెట్ మీద కోటి ఆశలు పెట్టుకున్నారు. బీజేపీకి లోక్సభ సీట్లు తగ్గడానికి నిరుద్యోగం కూడా ప్రధాన కారణమన్న వాదనలున్నాయి. సో నిరుద్యోగ సమస్య నిర్మూలన అనే దీర్ఘకాలిక సమస్యపై ఈసారైనా ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం జరగాలని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు.
రైల్వేల్లో బుల్లెట్ వేగం. రైల్వేల ఆధునీకరణ, ప్రయాణికుల సౌకర్యాల కోసం బడ్జెట్లో 2 లక్షల నుంచి 2.25 లక్షల కోట్లు కేటాయించే అవకాశం ఉంది. ముఖ్యంగా ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలుకు లైన్ క్లియర్ కావడం, దేశవ్యాప్తంగా మరిన్ని వందే భారత్ రైళ్లు ప్రవేశపెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. గత బడ్జెట్తో పోలిస్తే ఈసారి డిఫెన్స్ బడ్జెట్ 25% పెరిగే అవకాశం ఉంది. 2029 నాటికి ఇండియాలోనే 3 ట్రిలియన్ల రక్షణ రంగం ఉత్పత్తులు చేయాలన్నది లక్ష్యం. రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా నినాదం అమలుపై ఇప్పటికే ఫోకస్ పెట్టింది. అన్నదాత సుఖీభవ. దేశానికి అన్నం పెట్టే రైతాంగంపై చిన్నచూపు చూస్తున్నారన్న అపవాదును తుడిపేసుకోబోతున్నారు మోదీ. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని 8,000 కోట్లకు పెంచడం, కిసాన్ క్రెడిట్ కార్డుపై ఇచ్చే వ్యవసాయ రుణం పరిమితిని 5 లక్షలకు పెంచడం, రైతులకు సాగునీటి కోసం రాయితీపై సోలార్ పంపులను అందజేయడం, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీని తగ్గించడం, ఇలా 4 ప్రధాన డిమాండ్లు అన్నదాతల నుంచి వినిపిస్తున్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ను 3 ఏళ్లలో రెట్టింపు చేసే దిశగా కేంద్రం పావులు కదుపుతోంది. ఇందులో మొదటి చర్యగా 70 ఏళ్లు పైబడిన వారందర్నీ ఆయుష్మాన్ భారత్ పథకంలోకి తేవాలన్నది కేంద్రం ఆలోచన. ఆయుష్మాన్ భారత్ కింద కవరేజ్ మొత్తాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలన్న ప్రతిపాదన కూడా ఉంది. దీంతో దారిద్ర్య రేఖకు దిగువనున్న 50 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుతుంది.
I think as a country, we need to do more for the health sector because the rise of disease is huge. COVID has taught us multiple lessons. We need to invest into infrastructure. We just do not have enough manpower, nurses, doctors, allied staff. So on one side, we are saying we must create job opportunities. This is a sector which has job opportunities.
దేశంలో మెజారిటీ శాతం అంటే దాదాపు 56% ప్రజలు ఆదాయపు పన్ను చెల్లింపుదారులున్నారు. ప్రతి బడ్జెట్లో లాగే ఈసారి కూడా మినహాయింపుల్ని ఆశిస్తున్నట్లు ఓ సర్వేలో తేలింది. కేంద్ర బడ్జెట్ సంస్కరణలకు పెద్దపీట వేస్తుందా? సంక్షేమానికి జై కొడుతుందా? హ్యాట్రిక్ కొట్టి థర్డ్ టైం పవర్లోకొచ్చిన మోదీ తన పాలనా తీరులో ఎటువంటి మార్పులను తీసుకొస్తారు? టోటల్గా మోదీ నయా మైండ్ సెట్ కి అద్దం పట్టబోతోంది నిర్మలమ్మ ప్రవేశపెట్టబోయే 7వ సాధారణ బడ్జెట్.
అక్కడ నేను, ఇక్కడ చంద్రబాబు, మా కాంబినేషన్ ఎప్పుడూ అదుర్సే అని ఎన్నికల ప్రచారంలో అదిరేటి స్పీచ్లు ఇచ్చిన మోదీ ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకునే సమయం రానే వచ్చింది. కూటమికి సంపూర్ణ విజయాన్ని కట్టబెట్టిన ఏపీ ప్రజానీకానికి కూడా ఆశలు రెట్టింపయ్యాయి. తెలంగాణలో దూకుడు పెంచి డబుల్ డోస్ విక్టరీని ఎంజాయ్ చేస్తోన్న బీజేపీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే తరుణం కూడా రానే వచ్చింది. మరి బడ్జెట్ వేళ తెలుగు రాష్ట్రాలపై మోదీ మన్ కీ బాత్ ఏమిటి?
ముగిసిపోయిన అధ్యాయం అనుకున్న ప్రత్యేక హోదా అంశం కేంద్ర బడ్జెట్ సందిట్లో మళ్లీ తెరుచుకుంది. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మోదీ సర్కార్ మూడోసారి పవర్లోకొచ్చాక ప్రవేశపెట్టబోయే తొలి బడ్జెట్ సమావేశంలో ఏపీకి స్పెషల్ స్టేటస్ అనేది సహజంగానే హాట్ టాపిక్ గా మారింది. బడ్జెట్ కి ముందు రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఆల్ పార్టీ మీటింగ్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కూడా none other than special status. Congress నేత జైరాం రమేష్ చేసిన ట్వీట్ ప్రకారం ఆల్ పార్టీ మీటింగ్ లో స్పెషల్ స్టేటస్ సబ్జెక్టు మీద పెద్ద రచ్చే జరిగినట్లు తెలుస్తోంది. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని వైసీపీ పట్టుబట్టింది.
ఆంధ్ర రాష్ట్రం బాగుపడడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ నాయుడు కానీ వాళ్ళు స్వంతంగా ఆర్జించుకోవాలి, సంపాదించుకోవాలి, దోచుకోవాలి అన్నటువంటి ఒక్క ధ్యేయం తప్ప రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్న విషయంలో వాళ్ళకి చిత్తశుద్ధి లేదు అన్నటువంటిది స్పష్టంగా తెలిసింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు ప్రజల ఇంట్రెస్ట్ని కాంప్రమైజ్ చేసి పణంగా పెట్టి వాళ్ళు ఏదో ఫండ్స్ లాక్కోవాలని చూస్తున్నారు.
అటు బీహార్కు హోదా ఇవ్వాలని ఎన్డీఏ కూటమి పక్షం జేడీయూ కూడా గట్టిగానే అడిగేసింది. 2014లో బీజేపీ మేనిఫెస్టోలో చెప్పిన మాట ప్రకారం ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన బాధ్యత మీదే అంటూ మోదీకి గుర్తు చేసింది బిజూ జనతాదళ్. కానీ ఏపీలో అధికార పక్షం తెలుగుదేశం మాత్రం ఈ అంశం ప్రస్తావనకొచ్చినప్పుడు వ్యూహాత్మక మౌనం పాటించిందట. ఎన్డీఏ భాగస్వామిగా మోదీని ఇబ్బంది పెట్టకూడదన్న ఉద్దేశంతోనే టీడీపీ సైలెన్స్ మోడ్లో ఉండిపోయిందా? కానీ తన రాష్ట్రంలో బీజేపీపై ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతున్న నితీష్ కుమారే స్పెషల్ స్టేటస్ విషయంలో ఉడుం పట్టు పట్టేశారు. పదే పదే ప్రత్యేక హోదాను గుర్తు చేస్తూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో మోదీ సర్కారుపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. రాష్ట్రంలో సంపూర్ణ మెజారిటీని ఎంజాయ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ మాత్రం మౌనంగా ఉండడం ఏంటి అనే ప్రశ్నలు మొలకెత్తాయి.
కేబినెట్ కూర్పులో కూడా టీడీపీ, జనసేన రాజీ పడ్డాయని, బడ్జెట్ కేటాయింపుల దగ్గరే చూసుకుందామనే ధోరణితో ఉన్నాయని వార్తలొచ్చాయి. ఇప్పుడు వడ్డించే సమయం వచ్చేసింది. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో నో కాంప్రమైజ్ అని తమ పార్టీ ఎంపీలకు హితబోధ చేసి మరీ పంపారు చంద్రబాబు. అడగందే అమ్మైనా పెట్టదు, మరి మోదీ ఎలా పెడతారు? అందుకే గట్టిగా అడిగి సాధించుకురండి అని స్పెషల్ క్లాస్ తీసుకున్నారు. మరి ఆల్ పార్టీ మీటింగ్లో టీడీపీ సద్దు చేయకుండా మిన్నకుండిపోయిందెందుకు? నిర్మలమ్మ బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక హోదా ప్రస్తావన ఉండబోతోందా లేదా అనే సందేహం బలపడింది. ఆర్జేడీ ఎంపీ పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి అలాంటిదేవీ లేదు అని రాతపూర్వక సమాధానమిచ్చారు. దీంతో మోదీ సర్కార్ స్పెషల్ స్టేటస్ పై చేతులెత్తేసినట్టే. కానీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్పై మోదీ సర్కార్కు శ్రద్ధాసక్తులు పెంచేలా చేసింది. ప్రత్యేక హోదా కాకపోయినా ఈసారి బడ్జెట్లో దానికి సరిపడా ప్రత్యేక నిధులైనా కేటాయిస్తారా అనే ఆశలైతే లేకపోలేదు.
అమరావతి క్యాపిటల్ సిటీ, దాన్ని డెవలప్ చేయాలి, పోలవరం ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలి. అదే రకంగా ఏపీ రీఆర్గనైజేషన్స్ యాక్ట్ ప్రకారంగా మనకి ఒక ఆయిల్ రిఫైనరీ కూడా ఇవ్వాలి. సో అది కూడా ఇవన్నీ విషయాలను కూడా పార్లమెంట్లో డిస్కస్ చేయటానికి అవకాశం ఇవ్వమని చెప్పేసి కోరాం. సో వాళ్ళు తప్పకుండా వీటిలన్నింటినీ చూద్దామని చెప్పేసి ప్రతి ఒక్క పార్లమెంటరీ పార్టీ లీడర్కి వాళ్ళ వాళ్ళ ఇష్యూలు లేవనెత్తినప్పుడు వాళ్ళు దానికి తగ్గట్టుగా రెస్పాండ్ అయ్యారు.
ఆంధ్రప్రదేశ్కి మరో ఆశాకిరణం రాజధాని అమరావతి. ప్రత్యేక క్యాపిటల్ సిటీ కోసం గ్రాంట్ ఇస్తుందా అని జనంలో చర్చ మొదలైంది. అమరావతి అభివృద్ధి కోసం ఇప్పటికిప్పుడు కనీసం 50,000 నుండి 1,00,000 కోట్లు ఖర్చవుతుందన్నది ఒక అంచనా. విభజన బిల్లు ప్రకారం అమరావతి బాధ్యత కేంద్రం మీద అంతో ఇంతో ఉంది. రాజధానిని కోల్పోయిన రాష్ట్రంగా ఏపీ చేస్తున్న క్యాపిటల్ డిమాండ్ న్యాయబద్ధమైనదే. కానీ ఒక్క రాష్ట్రం రాజధాని కోసం ఇంత మొత్తంలో నిధులిచ్చే సాహసం కేంద్రం చేస్తుందా అనేది డౌటే. రిజర్వ్ బ్యాంక్ నుంచి బదిలీ అయిన 2 లక్షల మిగులు నిధులున్నాయని, వాటిలో అమరావతి కోసం ఎంతో కొంత ఇవ్వచ్చని సూచనలొస్తున్నాయి. నగరీకరణ మీద మోదీ సర్కార్ ఎలాగో ప్రత్యేక ఫోకస్ పెట్టే ఉంది. బుల్లెట్ రైళ్లు, ఇండస్ట్రియల్ కారిడార్లతో పాటు 100 కొత్త నగరాల్ని ఆవిష్కరిస్తామంటూ వికసిత్ భారత్ లక్ష్యాల్లో చెప్పుకుంది మోదీ సర్కార్. ఆ 100 కొత్త నగరాల్లో అమరావతిని ఎందుకు చేర్చుకోకూడదు? మీరు కుండమట్టి కుండ నీళ్లు ఇచ్చి పునాది రాయి వేసిన అమరావతికి మీరే పునరుత్తేజం ఎందుకు కలిగించకూడదు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నుంచి వస్తున్న సరాసరి డిమాండ్.
ఈసారి దక్షిణం తిరిగి దండం పెట్టబోతోందట మోదీ సర్కారు. లోక్సభ ఎన్నికల్లో దక్షిణ భారతదేశంలో పెద్దగా సీట్లు రాకపోయినా ఓట్ల శాతాన్ని మాత్రం చెప్పుకోదగ్గ స్థాయిలో పెంచుకుంది బీజేపీ. అందుకే బడ్జెట్ కేటాయింపుల్లో స్పెషల్ లవ్ చూపించి దక్షిణాది ప్రజానీకాన్ని మరింతగా ప్రసన్నం చేసుకోవాలన్న మూడ్లో ఉంది మోదీ సర్కార్. కాకపోతే అక్కడ రెండు తెలుగు రాష్ట్రాలది వెరీ వెరీ స్పెషల్ కేస్. మరి దక్షిణాది డిమాండ్లకే పెద్దపీటలు పడతాయా? నిర్మలమ్మ బడ్జెట్ తెలుగు రాష్ట్రాలకు ఇచ్చే స్పెషల్ ట్రీట్మెంట్ ఏమై ఉంటుంది?
బడ్జెట్ కేటాయింపుల్లో ప్రతిసారి దగా పడుతున్నాం, తీరని అన్యాయం జరుగుతోంది అంటూ ఇప్పటికే గగ్గోలు పెడుతున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. Tamil Nadu CM Stalin, Karnataka CM Siddaramaiah, Kerala CM Vijayan కేంద్రంపై ముప్పేట దాడి షురూ చేశారు. జీఎస్టీ చెల్లింపుల విషయంలో కూడా రాష్ట్రాలకు అన్యాయం జరుగుతోందన్నది మరో ప్రధాన ఆరోపణ. దక్షిణాది రాష్ట్రాల నుంచే కేంద్రానికి ఎక్కువ నిధులొస్తున్నప్పటికీ బడ్జెట్ కేటాయింపుల్లో ఉత్తరాది రాష్ట్రాలకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారనే అభియోగముంది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఈ విషయంలో తెలుగు రాష్ట్రాలది స్పెషల్ కేస్. ఏపీలో అధికార పార్టీతో కలిసి పనిచేస్తూ తెలంగాణలో అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తూ అగ్రెసివ్ గా దూసుకువెళ్తోంది కమలం పార్టీ. అందుకే తెలుగు రాష్ట్రాల ఆకాంక్షల్ని ప్రత్యేకంగా పరిగణిస్తూ బడ్జెట్లో స్పెషల్ కేర్ తీసుకునే ఆలోచనలో ఉన్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తర్వాత అత్యధిక స్థానాల్లో గెలిచిన టీడీపీ మద్దతు మోదీ సర్కార్ మనుగడకు అత్యంత కీలకం. మంత్రి పదవుల విషయంలో పెద్ద పెద్ద డిమాండ్లు పెట్టకుండా తెలుగుదేశం, జనసేన లైట్ తీసుకున్నాయి. కానీ అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రం, పైగా తాహతకు మించి చేసిన ఎన్నికల హామీలు. అందుకే బడ్జెట్ కేటాయింపుల్లో ఏపీకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేస్తోంది టీడీపీ. రాజధాని వ్యవహారం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, విశాఖ రైల్వే జోన్ ఇలా అనేక విషయాలు బడ్జెట్లో ప్రస్తావనకి రావచ్చని టీడీపీ ఆశిస్తోంది.
కేంద్ర బడ్జెట్కి సంబంధించి రాష్ట్రానికి ఏ ఏ సమస్యలు ఏ ఏ డిపార్ట్మెంట్స్లు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. బడ్జెట్ రూపంలో ఏవేవైతే మన రాష్ట్రానికి రోడ్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, లేకపోతే సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానివ్వండి, ఏవేవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం జరిగేలా ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చేశారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కనీసం $12 బిలియన్ అవసరమన్నది టీడీపీ డిమాండ్. ఇందులో అధిక పక్షం నిధులిచ్చి తొలి బడ్జెట్తో ఏపీని సాటిస్ఫై చేస్తుందనే అంచనా ఉంది.
రాజ్యసభలో చూసుకుంటే వైసీపీ నుంచి 11 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళ అవసరం కూడా ఏ బిల్లులు పాస్ అవ్వాలన్నా ఉంది. ఇటు చూసుకుంటేనేమో ఎన్డీఏలో తెలుగుదేశం కూటమి చాలా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఆ రాష్ట్రం నుంచి. కాబట్టి ఈసారి మనం సాధించుకోలేకపోతే now are never అనేటువంటి విధంగా మన ఎంపీలందరూ కూడా గట్టిగా ఒత్తిడి తేవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన యొక్క చాణక్యాన్ని ఈ విషయంలో ఆయన ఉపయోగించి సాధించుకొచ్చినట్లయితే ఆయనకు కూడా సహజంగా ఒక చరిత్రలో ఒక క్రెడిట్ అనేటువంటిది, క్రెడిబిలిటీ అనేటువంటిది ఎన్హాన్స్ అవుతుంది, క్రెడిట్ ఆయనకి మిగులుతుంది.
అటు బీజేపీ మంచి ప్రోగ్రెస్ చూపిస్తున్న తెలంగాణ మీద కూడా మోదీ బడ్జెట్ ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన పరిస్థితి. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా, బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, సింగరేణి అభివృద్ధికి తోడ్పాటు, చేనేతల వస్త్రాలపై జీఎస్టీ ఎత్తివేత, నిజామాబాద్లో పసుపు బోర్డుకు నిధుల విడుదల, ఇలా తెలంగాణ నుంచి చాంతాడంత జాబితాతో సిద్ధంగా ఉంది. బడ్జెట్ కేటాయింపుల విషయంలో మెరుగు చూపించడం తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఇజ్జత్ కా సవాల్గా మారింది.
కేంద్రం నిధులు ఇవ్వాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన లేదు, అడగలేదు అనేటువంటి ఒక వైఖరి కొనసాగింది. మేము ఆ వైఖరిని స్పష్టం చేసినాం. ప్రధానమంత్రి గారు వస్తే మూడు మూడు సార్లు వస్తే వారికి స్వాగతంగా స్టాండ్ బై మినిస్టర్గా స్వాగతం చెప్పిన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు. సో మేమేమంటున్నాం, మేము we are very positive on way. గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి సంబంధించి రాజకీయ పోరాటం వేరు, ప్రభుత్వాల మధ్యలో సమన్వయం అభివృద్ధి వేరు.
తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించి 8 మంది ఎంపీలను గెలిపించుకున్న మోదీ బడ్జెట్ కేటాయింపుల తర్వాత తన మాటను నిలబెట్టుకుంటారన్నది ఒక ఆశ. కేంద్ర బడ్జెట్ రూపకల్పనలో రాష్ట్రాల ఆకాంక్షల్ని దృష్టిలో పెట్టుకోవాలని సలహాలొస్తున్నాయి.
States' interest also has to be kept in mind while formulating the union budget. And states and center, they must work together to take it forward. Budgets that are going to be presented by the states, they are all waiting for the union budget.
ఏదేవైనా గతంతో పోలిస్తే ఈసారి బడ్జెట్ను బ్యాలెన్స్ చేయడం ప్రధాని మోదీకి అత్యంత క్లిష్టతరం. కానీ నేనున్నాను అనే భరోసా వినిపిస్తోంది ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ దగ్గర. ఎందుకంటే ఇప్పటికే 6 సార్లు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టి బడ్జెట్ స్పెషలిస్ట్గా పేరు తెచ్చుకున్నారామె. అత్యధికంగా 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డ్ మొరార్జీ దేశాయిది. జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వాల్లో ఆయన 10 సార్లు బడ్జెట్ పద్దుల్ని రాశారు. కాంగ్రెస్ నేతలు పి చిదంబరం 9 సార్లు, ప్రణబ్ ముఖర్జీ 8 సార్లు సాధారణ బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఆ తర్వాతి స్థానం నిర్మలమ్మదే.
2020లో ఏకబిగిన 160 నిమిషాల పాటు బడ్జెట్ ప్రసంగం చేసి ఆ విధంగా కూడా రికార్డుల్ని తిరగరాశారామె. సో 6 బడ్జెట్ల నిర్మలమ్మ తన 7వ బడ్జెట్తో ఎటువంటి అద్భుతాలు చేస్తారు? ఏ ఏ రంగాల్ని మెస్మరైజ్ చేస్తారు? ఏ ఏ రాష్ట్రాల్ని ఫిదా చేస్తారు? సంకీర్ణ సర్కార్లో భాగస్వామ్య పార్టీల్ని ఏ విధంగా సంతృప్తి పరుస్తారు అనే ఆసక్తి నెలకొంది. నిర్మలమ్మ పద్దుని చీల్చి చెండాడ్డానికి సిద్ధమంటున్నారు లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ. బడ్జెట్ ప్రసంగం తర్వాత కేటాయింపుల విషయంలో మోదీ సర్కార్ని ఇరకాటంలో పెట్టాలన్నది కాంగ్రెస్ పార్టీ స్కెచ్. ఇందుకోసం స్పెషల్ క్లాసులు తీసుకుని తర్ఫీదు పొందారు రాహుల్ గాంధీ. ఇదిలా ఉంటే కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో మార్కెట్లలో వణుకు మొదలైంది. జూన్ 4న ఎన్నికల ఫలితాల సమయంలో భారీగా నష్టపోయి కుదేలైన స్టాక్ మార్కెట్లు బడ్జెట్ దెబ్బకు ఎలా స్పందిస్తాయి? పానిక్ అవుతాయా, కుంగిపోతాయా అనేది సస్పెన్స్ గా మారింది. పైగా ఈ వారంలోనే తొలి త్రైమాసిక ఫలితాలు విడుదలవుతాయి గనక బడ్జెట్ లెక్కలపై కార్పొరేట్ వర్గాల్లో జ్వరం మొదలైంది. సో కామన్ మెన్ నుంచి కార్పొరేట్ కంపెనీల దాకా తీవ్రంగా ప్రభావితం చేయబోతోంది నిర్మలమ్మ లెక్క పక్కా.